హాయ్ అండి, welcome back. నేను మీ swapna. మరి Vinayaka chavithi రానే వచ్చిందండి. ప్రతి ఒక్క ఇంటిలో కూడా ఖచ్చితంగా చేసుకునేటటువంటి ఫెస్టివల్ అన్నమాట ఈ Vinayaka chavithi మాత్రం. మరి ఈ వినాయక చవితికి నేను మా ఇంట్లో మా గణపయ్యను ఎలా అలంకరించాను, ఎలా డెకరేట్ చేశాను చూపించేస్తాను, వచ్చేయండి. మరి ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి ఈ యొక్క డెకరేషన్ నేను లాస్ట్ ఇయర్ వినాయక చవితికి చేసినటువంటి డెకరేషన్ అండి. ఎలా ఉంది ఏంటి నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మరి ఈ ఇయర్ అయితే లాస్ట్ ఇయర్ లాగా కాకుండా ఈసారి కొంచెం ఇంకొంచెం డిఫరెంట్గా డెకరేషన్ చేద్దాము అని అనుకుంటున్నాను అనమాట. మనం ఈ Vinayaka chavithi డెకరేషన్కి ఎక్కువ డబ్బులు అయితే ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏం లేదండి. మన దగ్గర ఇంట్లో ఉన్నటువంటి ఆ డెకరేషన్ వస్తువులతోనే మనం చక్కగా వినాయక మండపాన్ని అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. అయితే ఏంటంటే కొంచెం మనకి ఓపిక అనేది ఉండాలి. ఖచ్చితంగా ఓపిక ఉంటేనే మనం చక్కగా డెకరేషన్ అయితే చేసుకోగలుగుతాము. నేనైతే ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఇలాగా డెకరేషన్కి సంబంధించినటువంటి వస్తువులు ఎక్కడైనా కొంచెం చీప్ అండ్ బెస్ట్గా దొరికాయి అంటే నేను అన్నీ కూడా తెచ్చి స్టోర్ చేసుకుంటూ ఉంటాను. అంటే ఇంట్లో ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు ఇలా అలంకరించుకోవడానికి ఎప్పుడు ఏ టైప్ ఆఫ్ వెరైటీ కావాలో తెలియదు కాబట్టి నేను ఎక్కడైనా కూడా కొంచెం చీప్ అండ్ బెస్ట్గా దొరికాయి అంటే మాత్రం అన్నీ కూడా కొనుక్కొచ్చి జాగ్రత్త చేసి పెట్టుకుంటూ ఉంటానన్నమాట. అంటే మన దగ్గర కొన్ని వస్తువులు ఉన్నాయనుకోండి, ఆ టైంకి మనం ఎలా కావాలంటే అలాగా చక్కగా డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. మరి Vinayaka chavithi అంటేనే ముఖ్యంగా ఉండవలసింది పాలవెల్లి అండి. ఆ పాలవెల్లి కోసం నాకు ఇక్కడ వేరే సపోర్ట్ అంటూ ఏమీ లేదు కాబట్టి నేను ఇలాగా పూల కుండీల్లో కొంచెము ఇసుకని మట్టిని యాడ్ చేసేసి అందులో కర్ర పుల్లలు పెట్టేశాను అనమాట. అంటే సపోర్ట్ లేకపోతే ఇలాగే పెట్టుకోవాలండి. మీకు కూడా ఒక చిన్న టిప్ ఇది. ఇలాగా పూల కుండీల్లో ఇసుక వేసేసి అందులో మనకి ఎదురు పుల్లలు అమ్మే వాళ్ళ దగ్గర ఇలాంటి కర్రలు దొరుకుతాయండి. ఆ కర్రలను ఒక రెండు తెచ్చుకున్నామంటే మనకి ఎంత హైట్ కావాలి ఏంటి అన్నది చూసుకుని వాటిని చక్కగా పాలవెల్లి పైన పెట్టి మనం దారాలు వేసి కట్టేయాలన్నమాట. మరి పాలవెల్లి కోసమని ఫ్రూట్స్ అన్నిటికీ ముందుగా ఇలాగా దారాలు కట్టి రెడీ చేసేస్తున్నానండి. మనం ఇలాగా ముందుగానే ఫ్రూట్స్ అన్నిటికీ దారాలు కట్టి రెడీ చేసి పక్కన పెట్టుకున్నామంటే పాలవెల్లికి కట్టేసుకోవడం చాలా ఈజీ అయిపోతుందండి. అందుకని నేను ముందుగానే కట్టేస్తున్నాను ఫ్రూట్స్ అన్నిటిని కూడా దారాలు వేసి. చూసారా, ఇలాగ మనకి ఎంత హైట్ కావాలి, ఎంత లెంత్ కావాలి అనేది చూసుకుని ఆ ఫ్రూట్స్ అన్నిటిని కూడా పాలవెల్లికి వేసి మనం చక్కగా అరేంజ్ చేసేసుకోవాలి. పక్కనే మా అమ్మ అయితే ఎంత హెల్పోనండి నాకు. పాపం తనకి ఇవన్నీ చేత కావన్నమాట.
చేత కాకపోయినా కూడా పక్కన నిల్చుని ఏదో ఒకటి మాట్లాడుతూ చేతికి అందిస్తూ పక్కనే ఉంటుందన్నమాట. ఎంత సపోర్ట్ అంటే మా అమ్మ మాత్రం నాకు నిజంగా అసలు ఆ దేవుడిచ్చిన పెద్ద వరం అన్నమాట మా అమ్మ నాకు. చూసారా, ఇలాగా ఫ్రూట్స్ అన్నిటిని కూడా మనము చక్కగా ఎంత హైట్ కావాలో చూసుకుని ఇలా పాలవెల్లికి కట్టి రెడీ చేసేసామండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే స్వామి పై భాగంలో మాత్రం, అంటే కరెక్ట్గా స్వామి పైన మాత్రం ఎక్కువ బరువు ఉండేలాగా చూసుకోకూడదు అనమాట ఫ్రూట్స్. ఒకవేళ ఆ ఫ్రూట్స్ ఏమన్నా తెగాయంటే స్వామి పైన పడతాయి. అందువల్ల స్వామి పైన కట్టే ఫ్రూట్స్ మాత్రం కొంచెం వెయిట్ తక్కువగా ఉండేలాగా చూసుకుని కట్టుకోవాలి. అసలు ఇలా ఫెస్టివల్స్ టైంలో మన చేతులతో మనమే చక్కగా ఇలా డెకరేషన్ చేసి ఆ స్వామి అమ్మవార్లను అలంకరించుకుంటే అసలు ఎంత హ్యాపీగా ఉంటుందోనండి. అసలు అది చెప్పలేనంత ఆనందం అన్నమాట. అందువల్లే నేనైతే మ్యాక్సిమం నాకు ఈవెంట్స్ లేకుండా ఉన్నా, లేదా ఒకవేళ టైం కుదిరినా, ఈవెంట్స్ ఉన్నా కూడా ఒక్కొక్కసారి టైం కుదురుతుందన్నమాట. అటువంటి టైంలో నా చేతులతో నేనే చక్కగా అన్నీ డెకరేట్ చేసుకుంటాను. స్వామి అమ్మవార్లని చక్కగా అలంకరించుకుని పూజలు చేసుకుంటూ ఉంటానన్నమాట. కుదిరిన ప్రతిసారి కూడా నా చేతులతో నేనే నాకు కుదిరినంత అందంగా అయితే డెకరేషన్ చేసి అలంకరిస్తూ ఉంటాను. అయినా ఒక్క మాటలో చెప్పాలంటే అదొక తృప్తి అండి, అంతే. అంటే ప్రతిసారి కూడా బయట నుంచి మట్టి వినాయకుడిని తెచ్చుకున్నా కూడా ఇంట్లో మాత్రం ఖచ్చితంగా పసుపు వినాయకుడిని అయితే తయారు చేసి పెట్టుకుంటూ ఉంటామన్నమాట. ఈసారి ఈ పసుపు ganapati ని తయారు చేసేటటువంటి video కూడా నేను ఒకటి పెడతానండి. ఈసారి కుదరలేదు నాకు, నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఇది కూడా ఒక video తీసి పెడతాను. అసలు ఇలాగా చక్కగా ఎవరో ఒకళ్ళు అమ్మతోనో పాపతోనో మాట్లాడుకుంటూ ఇలాగ వర్క్ చేసుకుంటే అసలు టైం కూడా తెలియదండి, అంత ఫాస్ట్గా అయిపోతుందన్నమాట వర్క్ అంతా కూడా. మ్యాక్సిమం వినాయక మండపానికి సంబంధించినటువంటి డెకరేషన్ అయితే మ్యాక్సిమం అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ వరి కుచ్చుంది చూసారా, అసలు అంతకుముందు ఈ వరి కుచ్చు అయితే దేవుడికి ఈ పాలవెల్లికి కట్టిన తర్వాత బయట వాకిళ్ళలో కడితే చక్కగా పిచ్చుకలు వచ్చి భలేగా తినేవండి. అసలు ఈ మధ్యకాలంలో ఆ పిచ్చుకలు కనిపించడమే మానేశాయి. ఈ టవర్స్ వల్ల ఏం పుణ్యమో ఏంటో తెలియదు కానీ అంతకుముందైతే అసలు ఈ వరి కుచ్చులు బయట వాకిళ్ళకి కట్టేస్తే ఆ పిచ్చుకలు వచ్చి ఎంత బాగా తినేసి వెళ్ళేవో. మరి పాలవెల్లికి చక్కగా ఫ్రూట్స్ అన్నీ కూడా కట్టేశాం కాబట్టి మరి పాలవెల్లికి పైన పందిరి వేయాలండి. పందిరి కోసమని నేనైతే చక్కగా ఇలాగా మామిడి ఆకులు తీసుకొచ్చాను. ఈ మామిడి ఆకులతో పాలవెల్లి పైనంతా కూడా చక్కగా కవర్ చేసి పందిరి కూడా వేసేసాను అనమాట. అసలు మొత్తం కూడా రెడీ అయిపోయిన తర్వాత ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. నేనైతే మ్యాక్సిమం మార్నింగ్ Vinayaka chavithi puja అంటే ముందు రోజు నైటే మండపం మొత్తం కూడా రెడీ చేసేస్తానండి. ఎందుకంటే ఉదయాన్నే మనకి నైవేద్యాలు చేసుకోవడమే సరిపోతుందన్నమాట. అంటే ఎక్కువ నైవేద్యాలు పెడతాం కాబట్టి.
ముందు రోజు నైటే నేను మండపం అంతా కూడా డెకరేట్ చేసి పెట్టేసుకుంటాను. కానీ ఈ ఇయర్ మాత్రం నాకు ముందు రోజు నైట్ కూడా ఈవెంట్ ఉన్నందువల్ల ఆఫ్టర్నూనే రెడీ చేయాల్సి వచ్చింది. అందువల్ల నేను Vinayaka chavithi ముందు రోజు మధ్యాహ్నమే ఈ డెకరేషన్ అంతా కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ వరకు పూర్తయిపోయిందండి. మిగతా ఇంకేమన్నా బ్యాలెన్స్ ఉంటే రేపు మార్నింగ్ పూజ చేసే టైంకి మిగతా డెకరేషన్ కానీ అంతా కూడా ప్రిపేర్ చేసుకుంటాను. చూసారా అసలు ఎంత బాగుంది కదా, ఎంత క్యూట్గా ఉంది కదా వినాయకుడి మండపము. మరి రేపు అంటే Vinayaka chavithi రోజు మా బొజ్జ గణపయ్య ఎలా ఉన్నాడు, మా పసుపు ganapati ఎలా ఉన్నాడు, ఇవన్నీ కూడా చూపించేస్తానండి. మరి ఈ video మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి అలాగే రేపు మరొక video తో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.